ఓం నమో భగవతే రామకృష్ణాయ. రామనాడులో ఇచ్చిన స్వాగత పత్రానికి శ్రీ స్వాముల వారి ప్రత్యుత్తరము. స్వాముల వారు అంటే Swami Vivekananda. శ్రీ స్వాముల వారు ఈ కింది విధంగా ప్రత్యుత్తరం ఇచ్చారు. ఇక తెల్లవారదనుకున్న రాత్రి మెల్లమెల్లగా గడిచిపోతున్నట్లు ఉంది. భరించరాని తీవ్ర వేదన ఎలాగో ఉపశమిస్తున్నట్లు అనిపిస్తుంది. ఇంతకుముందు శవంలాగా కనిపించిన ఆకృతి నిద్ర నుండి మేల్కొనబోయే విధంగా సజీవంగా కనిపిస్తుంది. అదిగో వినండి, ఏదో శబ్దం వినిపిస్తుంది. చరిత్ర కానీ పురాణ గాథలు కానీ గతకాలపు ఆ అంధకారంలోనికి తొంగి చూడటానికైనా సాహసించజాలనంత దూరం నుండి వచ్చే ఆ నాదము ఎక్కడి నుండో కాదు, ఇక్కడి నుండే, భారతదేశం నుండే, మన మాతృభూమి నుండే వెలువడి అఖండ జ్ఞాన శీతగిరి యొక్క కర్మ భక్తి జ్ఞాన శిఖరాల్లో మారుమ్రోగుతూ మన దగ్గరకు వస్తుంది. ప్రశాంతమై, సుదృఢమై, విస్పష్ట స్వరంతో కూడుకున్నదై దినాలు గడిచే కొద్దీ పెరిగి పెరిగి వినిపిస్తుంది. అదో చూడండి, అప్పుడే నిద్రపోయిన జనయిత్రి మేలుకొంటుంది. మంచు కొండ నుండి వెలువడే పిల్లగాలి విధంగా అది వట్టిపోయిన కండరాలలోనికి, ఎండిపోయిన ఎముకలలోనికి జీవం పోస్తుంది. నిద్రమత్తు తేలిపోతుంది. అమ్మ మేలుకొంటుంది. మన దేశమాత దీర్ఘ నిద్ర నుండి మేల్కొంటుంది. గ్రుడ్డి వాళ్ళు మాత్రము చూడజాలరు, కుత్సిత బుద్ధులు చూడజాలరు. అయితేనేం ఇంకా ఆమెనెవరు ఆపజాలరు. ఇంకా ఆమె నిద్రపోదు. ఇంకా ఆమెను ఇతరులెవరు అడ్డుకోజాలరు. అదిగో ఆ అఖండ శక్తి స్వరూపిణి దిగ్గున లేచి నిలబడుతుంది. రాజా, రామనాడు వాస్తవ్యుల్లారా, మీరు నన్ను ఇంత ఆదరంతో, ఇంత ప్రేమతో సన్మానించినందుకు ఇవే నా వందనాలు. నోటితో పలికే భాష కంటే హృదయంతో ముచ్చటించడం గొప్ప కాబట్టి మీకింత ఔదార్యము, ప్రేమ కలిగాయి. ఆత్మ ఆత్మతో నిశ్శబ్దంగా మాట్లాడగలదు. అయినా ఆ భాష సుస్పష్టమైందే. నా అంతఃకరణంలో నేను దాన్ని గ్రహిస్తున్నాను. రామనాడు రాజా, నా మాట నమ్మండి. పాశ్చాత్య దేశాలలో మన మతాన్ని గూర్చి కానీ, మన మాతృదేశాన్ని గూర్చి కానీ అల్పప్రజ్ఞుడైన నా వల్ల ఏదైనా ఉపకారం జరిగితే మన ఇండ్ల దగ్గరగానే మనకు తెలియకుండా లోతుగా పూడ్చిపెట్టబడి తరతరాలుగా పడి ఉన్న అమూల్య రత్న రాసుల వైపు భారతీయుల దృష్టిని మరల్చడానికి ప్రయత్నించే నా యత్నంలో ఏమాత్రమైన సఫలమైతే దగ్గరలో నీరున్నదని తెలియక గ్రుడ్డివారై దప్పిక వల్ల చావడం కంటే, ఎక్కడికో పోయి మురికి గోతుల నీరు త్రాగటం కంటే తమ గృహాల పక్కనే నిరంతరం ప్రవహిస్తున్న స్వచ్ఛ జలధారల దగ్గరికి వెళ్ళి తృప్తితీరా త్రాగండని వారికి త్రోవ చూపగలిగిన వాడినయ్యానంటే భారతదేశంలో ప్రతి విషయంలోనూ మతమే, మతమొక్కటే ప్రాణాధారమని, అది నష్టమైతే రాజకీయ తంత్రాలెన్ని చేజిక్కినా, సంఘ సంస్కరణలెన్ని సాగినా, ప్రతి భారతీయుని నెత్తి మీద కుబేర సంపదలు వచ్చి ఒరిగి పడినా కూడా భారతమాతకు మరణం తప్పదని తెలిసి మన సోదరులను కార్యోన్ముఖులను చేయడంలో ఏమైనా ఫలితం కనిపించిందంటే భారతదేశమే కాక ఇలాంటి కృషి జరిగిన ప్రతి ఇతర దేశం కూడా ఓ రామనాడు రాజా మీ పట్ల కృతజ్ఞతను చూపవలసి ఉంటుంది. ఎందుకంటే ఇట్టి సంకల్పాన్ని మొదట నాకు కలిగించింది మీరే. జరగనున్న దాన్ని దివ్య దృష్టితో మీరు గ్రహించినట్లుగా నా చెయ్యి పట్టుకొని ఎప్పుడూ అండగా నిలిచి నన్ను నిరంతరము ప్రోత్సహిస్తూ వచ్చారు. కాబట్టి నా విజయాన్ని గూర్చిన ఆనందోత్సవం జరపడంలో మీరు మొదటివారు కావడమే ఉచితము. నేను భారతదేశానికి మొదటగా మీ సంస్థానపు పొలిమేరలపై అడుగు పెట్టడము సమంజసమే. ఇప్పుడు గొప్ప గొప్ప కార్యాలు జరగవలసి ఉన్నాయి. అద్భుత శక్తులు పనిచేయవలసి ఉన్నాయి. మీరు ఇదివరకే తెలిపినట్లు ఇతర దేశీయులకు మనం చాలా విషయాలను నేర్పవలసి ఉన్నాము. పారమార్థికతకు, వేదాంతానికి, సంఘనీతికి, సాధుత్వానికి, ప్రియవర్తనకు, ప్రేమకు ఇదే మాతృభూమి. అవి నేడు కూడా సజీవమై ఉన్నాయి. ఈ విషయాలలో ప్రపంచంలోని అన్ని దేశాలలోనూ భారతదేశం ప్రధానమని, మొదట నిలవదగిందని ధీరుడనై నిలిచి సాహసంతో పలకడానికి నా ప్రపంచ అనుభవము అర్హతనిస్తుంది. ఈ చిన్న సంఘటనను గమనించండి. గడిచిన 4-5 సంవత్సరాలలో గొప్ప రాజకీయ సంస్కరణలు జరిగాయి. ఆయా దేశాల్లో ఇప్పుడున్న వ్యవస్థలను పూర్తిగా తలక్రిందులు చేయడానికి పూనుకొని కొంత కొంత ఫలాన్ని సాధిస్తూ పాశ్చాత్య ప్రపంచమంతటా మహోద్యమాలు పనిచేస్తున్నాయి. వాటి గురించి ఏమైనా విని ఉన్నారేమో మన సోదరులను అడగండి. వాటిని గురించి ఒక్క మాట అయినా వీరు విని ఉండరు. అయినా షికాగో నగరంలో ఒక మహాసభ జరిగిందని, ఆ మహాసభకు భారతదేశం నుండి ఒక సన్యాసి వెళ్ళాడని, అక్కడ చాలా ఆదరించబడ్డాడని, అప్పటి నుండి పాశ్చాత్య దేశాల్లో ప్రచారం సాగుతుందని ఇక్కడ నిరుపేదకు కూడా తెలుసు. మన సామాన్య ప్రజలు మూఢులని, వారికి చదువు పట్ల ఇష్టం లేదని, ఏ విషయమైనా తెలుసుకోవడానికి ఇష్టపడని చెప్పగా వింటూ వచ్చాను. ఒకానొకప్పుడు ఈ అభిప్రాయం నాకు ఉండేది. గొప్ప గొప్ప ఊహ కల్పనల కన్నా ప్రపంచ సంచారకులు విమర్శకులు రాసిన ఏ పుస్తక రాసుల కన్నా స్వానుభవము మహోత్తమ గురువని గ్రహించాను. భారతీయులు మూఢులు కారని, మందబుద్ధులు కారని, ఏ ఇతర జాతికి తీసిపోని జ్ఞాన సముపార్జన శక్తి కలవారే అని నా అనుభవం నాకు తెలుపుతుంది. కానీ ప్రతి జాతికి నిర్వహించవలసిన కర్తవ్యం ఒకటి ఉంది. ప్రతి జాతికి స్వభావ సిద్ధంగా పుట్టుకతో వచ్చిన వ్యక్తిత్వము, ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. ఈ నానాజాతి రాగ సమ్మేళనంలో ప్రతి జాతి ఒక్కొక్క విశిష్ట స్వరం. ఆ విశిష్టతే దాని ప్రాణం, దానికి ఆయువు పట్టు. అది ఆ జాతికి వెన్నెముక లాంటిది. ఆ జాతి జీవసారానికి అదే మూలాధారం, ఉత్పత్తి స్థానం. ఇతరులు రాజకీయాలను గురించి ప్రసంగింతురు కాక, వర్తకం వల్ల తమకు వచ్చిపడే ధనరాశుల్ని లెక్కించుకొని మురియుదురుగాక, వ్యాపార మూలంగా తమకు చేకూరిన అధికార వ్యాప్తిని గురించి గర్వింతురుగాక, ఐహిక స్వాతంత్ర్య సంపదని గూర్చి ప్రగల్భాలు పలుకుదురుగాక. కానీ ఇవి భారతీయునికి అర్థం కావు. అర్థం చేసుకోవడానికి అతడు ప్రయత్నించడు. వేదాంతము, మతము, భగవంతుడు, జీవుడు, బ్రహ్మము, మోక్షము మొదలైన వానిని గూర్చి పరీక్షిస్తే ఇతర దేశాల్లో తత్వవిధులని పేరుగాంచిన చాలామంది కంటే మన దేశంలోని మామూలు సేద్యకానికి కూడా ఎక్కువ తెలిసి ఉంటుంది. ఇది యథార్థము. ఆర్యులారా, మనం ప్రపంచానికి కొంత బోధింపవలసి ఉన్నామని చెప్పాను. ఈ కారణం చేతనే, ఈశ్వరేచ్ఛ వల్లనే మన జాతికి శతాబ్దాల కొద్దీ మహోపద్రవాలు తటస్థించిన, దాదాపు 1000 సంవత్సరాలుగా విదేశీయుల పాలన కింద పడి ఉన్న, పరదేశులు మనల్ని ఎంతగా అణగదొక్కుతున్నా ఈ మన జాతి ఇంకా సజీవంగా నిలిచి ఉంది. దీనికి చావు లేదు. ఇది అమరము. ఇది భగవంతుని పట్ల ప్రపత్తి కలిగి మత ధర్మానికి, ఆధ్యాత్మిక జ్ఞానానికి పుట్టినిల్లుగా ఉండటమే ఇందుకు కారణం. పాశ్చాత్య జాతులు, ఇతర జాతులు కూడా ఇప్పుడు మితిమీరిన రాజ్యాధికార వాంఛలతోనూ సాంఘిక కుతంత్రాలతోనూ విసిగి వేసారి సగం చచ్చి అధోగతిలో పడి ఉన్నాము. వారికి ప్రాణం పోసి నూతనోజ్జీవం కల్పించగల మహాశక్తి ప్రపంచమంతటా వెల్లువలై ప్రవహించాల్సిన మతధర్మాల సత్యాత్మతత్వాల మూలశక్తి ఇక్కడే ఉంది. భారతదేశ వాతావరణమంతా నిండి హోరున పైకెగుస్తున్న ఈ అనురూప విరూప నానావిధ శబ్ద ఘోషల నుండి ఒక్క పలుకు పరమోత్కృష్టము, ప్రస్ఫుటము, పరిపూర్ణమై వినిపిస్తుంది. అది త్యాగము అనే శబ్దము. త్యాగం చేయండి. భారతదేశ మత ధర్మాలన్నింటికీ ఇది మూల మంత్రము. ఈ ప్రపంచము మూడు నాళ్ళ ముచ్చట. ఈ ప్రస్తుత జన్మ క్షణభంగురము. ఆవల ఈ బూటకపు ప్రపంచాన్ని దాటి దూరంగా అఖండ బ్రహ్మం వెలుగుతుంది. దాన్ని వెతుకుతాము కాక.
ఈ విశాల జగత్తును సైతం చిన్న బురద గుంటగా భావించే సాహసులైన వీరులు, మేధావంతులగు ఋషి శ్రేష్ఠులు ఈ ఖండంలో తేజరిల్లారు. వీరు ఈ విశ్వాన్ని దాటి ఆవల చాలా దూరం వెళ్ళారు. అనంతమైన కాలం సైతం వారికి లెక్కలేదు. కాలాన్ని దాటి కాల పరిమితుల్ని అతిక్రమించి వారు చాలా దూరం పోయారు. ఆకాశం వారికి లెక్క లేనిదైంది. దానిని కూడా వారు దాటిపోచూచారు. ఈ వికారమయ ప్రపంచాన్ని దాటి ఇలా పోవడమే మతధర్మ సూక్ష్మం. ఈ అతీత భావనే సర్వం అతిక్రమించిపోయే ఈ ప్రయత్నమే ప్రకృతి ముఖాన్ని కప్పిపెట్టిన ముసుగును చిందరవందరంగా చించివేసి ఏమైనా సరే, ఏమి కలిగినా సరే ఆ పరమందున్న దాని జాడను కనుగొని తీరాలనే దీక్షే ఈ జాతి విశిష్ట లక్షణం. ఇది మన పరమధర్మం. కానీ ఒక దేశంలోని ప్రజలందరూ నిండు త్యాగాన్ని అందరూ పాటిస్తారనుకోవడం, అందరూ పాటించాలి అనుకోవడం కూడా అసత్యమే. అయినా త్యాగం పూనే వారికి ఉత్సాహం కలుగజేయదలితే అలా చేయడానికి మార్గం ఉంది. రాజకీయాలను గూర్చి, సంఘము పునరుద్ధరణ గూర్చి మీరు చేసే ప్రసంగాలు, ధనార్జనకు వాణిజ్యానికి ఉపకరించే మీ బోధలు, ఇట్టివన్నీ బాతు వీపు మీద పోసే నీటిలాగా అప్పుడప్పుడే జారిపోతాయి. కాబట్టి మీరు ప్రపంచానికి బోధించవలసింది ఈ త్యాగతత్వమే. ఇక మనం కూడా నేర్చుకోవలసిందే ఏమైనా ఉందా? ఈ ప్రపంచం నుండి మనం ఏమైనా గ్రహించవలసి ఉందా? బహుశా ఒకంత భౌతిక శాస్త్ర జ్ఞానం, సంఘ నిర్మాణ కౌశలం, ప్రకృతి శక్తులను వశం చేసుకొని ప్రయోగాలను చేసే విధానము, స్వల్పాధారం నుండి ఘనతర ఫలం పొందగల యుక్తిని మనం కొంచెం నేర్చుకోవలసి ఉంటుంది. సరే, దీన్ని కొంతవరకు పాశ్చాత్యుల నుండి నేర్చుకుందాం. అంతేగాని ఈ భారతదేశానికి వచ్చి తినడం, త్రాగడం, వినోదాలతో కాలక్షేపం చేయడం మాత్రమే పురుషార్థంగా బోధించాలనుకున్నవాడు, ఈ జడ ప్రపంచాన్ని పరమదైవతంగా చూపించాలని చూపేవాడు అట్టి వాడెవడైనా మోసగాడే. అలాంటి వాడికి పుణ్యభూమిలో చోటు లేదు. వాని నుండి అటువంటి దానిని నేర్చుకోవడానికి భారతీయుని మనసొప్పదు. పాశ్చాత్య నాగరికతలోని మెరుపులు, తలుకులు కన్నులను ఎంతగా మిరుమిట్లు గొలుపుతున్నా, దాని అధికార ప్రాబల్యం ఎంత విశాలమైనా అదంతా నిష్ఫలమే అని ఈ వేదికపై నిలిచి మొగమాటం లేక వారికి తెలుపుతున్నాను. అదంతా వ్యర్థము, బూటకము. భగవంతుడొక్కడే సత్యము, ఆత్మ ఒక్కటే నిత్యము, అధ్యాత్మమే శాశ్వతం. దాన్ని వదలక పట్టుకొని ఉండండి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.